రేపే sankranthi మంగళవారంతో కలిసి వచ్చింది. ఈ విశేషమైన రోజున ఉప్పుతో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే ఎలాంటి వారి అందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. సహజంగా ఈ రోజుల్లో డబ్బు లేక చాలామంది ఇబ్బంది పడిపోతున్నారు, అప్పులతో బాధపడిపోతూ ఉన్నారు, సతమతమైపోతూ ఉన్నారు. చాలామందికి డబ్బు ఉన్నా కూడా ఆ డబ్బు నిలవక ఇబ్బంది పడిపోతుంటారు. ఇంకొంతమంది చాలా బాగా కష్టపడి చాలా సంపాదిస్తుంటారు, కానీ ఆ కష్టపడిన ఫలితం అనేది చాలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంటుంది. ఏదో ఒక రూపంలో మనకు తెలియకుండానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో వారి కష్టానికి తగిన ఫలితం వారికి అందినట్టుగా అనిపించదు. ఎంత కష్టపడినా, ఎన్ని డబ్బులు సంపాదించినా అవసరానికి మళ్ళీ డబ్బులు లేక ఎంతో అవస్థలు పడుతూ బాధలు పడుతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని ఆలోచన చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క కటాక్షం లేక ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి అమ్మవారి యొక్క కరుణా కటాక్షం పొందాలి అంటే, అమ్మవారి యొక్క చల్లని దీవెనలు మనపైన ఉండాలి అంటే ఈరోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సహజంగా sankranthi పండగ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పండగ. sankranthi రాగానే చాలామంది ఇళ్లలో ఉన్న జ్యేష్ఠ లక్ష్మిని, దరిద్ర లక్ష్మిని, అలానే మన చుట్టూ ఉన్న నెగటివిటీని, ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న నెగటివ్ని తొలగించుకోవటానికి ఎన్నెన్నో రకాల పరిహారాలను పాటిస్తూ ఉంటాము. ఇంట్లో ఉన్న దరిద్రము, నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోగానే తక్షణమే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మనల్ని ధనవంతులని చేస్తుంది. మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని కలిగిస్తుంది. మనం ఎంత సంపాదిస్తామో అంత సంపాదన కంటే, డబ్బుల కంటే మనం సంపాదించిన సంపాదన అనేది అంతకంతా పెరుగుతూ ఉంటుంది. మనకు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉండనే ఉండవు. ఆ లక్ష్మీదేవి sankranthi పండుగ అంటే ఎంతో ఇష్టం. అలాగే ఉప్పు అనేది కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. సముద్రం నుండి ఉప్పు అనేది వస్తుంది. అలానే ఉప్పు అనేది కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. సముద్రం నుండి ఉప్పు అనేది వస్తుంది. రాళ్ల ఉప్పు అనేది సముద్రం నుండే వస్తుంది. అలాగే లక్ష్మీదేవి కూడా క్షీర సముద్రం నుండి పుట్టింది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఉప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉన్నట్టుగా శాస్త్రపరంగా నిరూపించబడినది. అలానే ఈ ఉప్పును మనం సైన్స్ ప్రకారం చూసుకున్నా కూడా ఉప్పు అనేది నెగటివిటీని, అంటే మన కంటికి కనిపించని ఒక చెడు గాలిని లేదా సూక్ష్మ క్రిములను, మన కంటికి కనిపించని మన సమస్యల పాలు చేస్తున్నటువంటి నెగటివ్ ఎనర్జీని ఉప్పు లాగేసుకుంటుందని సైన్స్ ప్రకారంగా కూడా నిరూపించబడినది. అందుకే ఉప్పుకి అంత ప్రాధాన్యత ఉన్నది.
ఈ ఉప్పుతో sankranthi రోజున ఈ పరిహారం చేస్తే దరిద్ర బాధలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, ముఖ్యంగా అప్పుల బాధలు తీరిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. అప్పులు అనేవి ఇలా ఈ రోజుల్లో అందరికీ ఉంటాయి. చిన్న చిన్న అప్పులు ఉంటే పర్వాలేదు, కానీ కొంతమందికి విపరీతంగా అప్పులు ఉన్నాయి. లక్షల్లో కోట్లల్లో అప్పులు ఉన్నాయి. మీకు పెద్ద పెద్ద అప్పులు ఉన్నా లేదా చిన్న అప్పులు ఉన్నా సరే, ఏ విధమైన అప్పులు ఉన్నా సరే పర్వాలేదు, చక్కగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. సులభంగా అప్పుల నుండి బయటపడగలుగుతారు. అప్పుల వలన ఈ రోజుల్లో ఎంతో మంది అవమానాలను అనుభవిస్తూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భూమి మీదే నరక బాధలను అనుభవిస్తున్నారు. కనుక అప్పుల నుండి బయటపడాలి అంటే చక్కగా sankranthi రోజు ఉప్పు పరిహారాన్ని చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ sankranthi రోజున రాత్రి 7 తర్వాత చక్కగా పిడికెడంతా ఉప్పును తీసుకోండి. తీసుకుని ఆ ఉప్పును ఒక బౌల్లో వేయండి. మట్టి గిన్నె, గాజు గిన్నె, స్టీల్ గిన్నె ఇలా ఏదో ఒక గిన్నెలో వేయండి. ఎందుకంటే ఉప్పుకు మన అప్పులను తీర్చే శక్తి ఉంది, మన కష్టాలను దరిద్రాలను తొలగించే శక్తి ఉంది. ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పుకు పరిహార శాస్త్రంలో కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. కనుక గిన్నెలో పిడికెడు ఉప్పును వేయండి. మీ కుడి చేతితో పిడికెడు ఉప్పును తీసి గిన్నెలో వేయండి. అలా వేసిన తర్వాత ఉప్పు మీద ఒక 5 రూపాయల నాణాన్ని పెట్టండి. 5 రూపాయల నాణెం అంటే ధనంతో పరిహారం చేస్తున్నాం, ధనం అట్రాక్ట్ అవుతుంది కనుక 5 రూపాయల బిల్లును ఉప్పు మీద పెట్టండి. అలా పెట్టడం వలన ఏదో ఒక విధంగా మీ దగ్గరకు ధనం వచ్చి చేరుతుంది. ఆ ధనంతో అప్పులన్నీ కూడా తీర్చుకుని ఆనందంగా ఉండగలుగుతారు. ఇలా 5 రూపాయల బిల్లును పెట్టిన తర్వాత 3 లవంగాలను, ఒక వెల్లుల్లి రెబ్బను, 5 తులసి ఆకులను కూడా ఉప్పు మీద పెట్టండి. లవంగాలు చాలా శక్తివంతమైనవి, చెడును తొలగించి మంచిని ఆకర్షిస్తాయి, మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. నెగటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, ధనాన్ని ఇస్తాయి. కనుక 3 లవంగాలను ఉప్పు గిన్నెలో వేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బ కూడా పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. అప్పులను పోగొట్టే శక్తి వెల్లుల్లికి ఉంది. ఇక తులసి ఆకుల గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. తులసి ఆకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కనుక వీటన్నింటినీ కూడా బౌల్లో వేసేయండి. తర్వాత ఈ బౌల్ని ఒక్కసారి ఇల్లంతా తిప్పేయండి. బెడ్రూమ్, హాలు, కిచెను ఇలా అన్ని రూముల్లో తిప్పేసిన తర్వాత బాత్రూమ్ తప్ప మిగతా గదుల్లో ఉప్పును తిప్పేసి చివర్లో ఈ బౌల్ను పూజా గదిలోకి తీసుకువెళ్ళి మీ ఇష్ట దైవం దగ్గర పెట్టండి. అంటే అడ్డు లేకుండా ఒక పక్కగా పెట్టుకొని మీ కోరికను దేవునికి చెప్పుకోండి. దేవుడా, మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, ఈ అప్పులన్నీ కూడా తీరి మేము కూడా అందరిలాగా ఆనందంగా ఉండేలాగా చూడు దేవుడా, కుదిరితే మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళి తీసుకువెళ్ళు దేవుడా అనే సంకల్పం చెప్పుకోండి. అక్కడ వదిలేసి మీరు మీ పనులు చేసుకోండి. ఇక పూజా గదిలో పెట్టిన బౌల్ని మాత్రం 48 గంటల తర్వాత తీసి, అంటే 2 రోజుల తర్వాత తీసి దానిలోని ఉప్పును, 5 రూపాయలను, లవంగాలను, వెల్లుల్లి రెబ్బను తీసి తులసి ఆకులను అన్నింటినీ కూడా ప్రవహించే నీటిలో పడవేయండి. కాలువలు, నదులు, సెలయేరు ఇలా ఎక్కడైనా సరే పడవేయవచ్చు. ఇలా sankranthi పండుగ రోజున ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, అప్పులన్నీ కూడా తీరిపోయి మీరు కూడా ఇంకొకరికి అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. లక్ష్మీదేవి రాత్రి సమయంలో మన ఇంట్లోకి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే sankranthi రోజు ఈ విధంగా ఉప్పుతో చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి రావటం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న, ఇటు ఆరోగ్య పరంగా చూసుకున్న ఉప్పు అనేది అన్ని విధాలుగా మేలు చేస్తుంది. ఉప్పు అనేది సూర్యతత్వం. అంటే ఉప్పును మనం క్రమంగా వాడుతున్న కొద్దీ, అంటే ఉప్పును ప్రతిరోజు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానాన్ని చేసిన ఉప్పుని మనం భోజనం చేస్తున్నప్పుడు మన చేతిలో అరచేతిలో కొంచెం ఉప్పును వేసుకుని ఆ ఉప్పును మనం భోజనం చేసే ప్లేట్లో పక్కకు వేసుకుని తినటం వల్ల మనకు ఉన్న నెగటివిటీ పోతుంది. మనకు ఏదైతే పని జరగట్లేదు ఆ పని జరుగుతుంది. అంటే రావాల్సిన డబ్బులు రావట్లేదు, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి వాటిలో మనం విజయం పొందలేక బాధపడుతూ ఉన్నప్పుడు ఇలా మనం ఉప్పును తరచుగా స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానాన్ని ఆచరించడం కానీ, లేదా ఉప్పుని మనం భోజనం చేసే సమయంలో అరచేతిలో వేసుకుని ఉప్పును మనం భోజనం చేసే ప్లేట్లో వేసుకుని అన్నం తినటం వల్ల మనకు ఉన్న సమస్యలు తీరిపోతాయి. అలానే మన ముఖంలో ఒక తేజస్సు ఏర్పడుతుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా ఉప్పును రాత్రి సమయంలో మనం పడుకుని నిద్రిస్తాం కదా, ఆ సమయంలో మన బెడ్రూమ్లో ఏదైతే ఒక బౌల్లో కానీ, లేదా ఒక రావి చెంబులో కానీ, లేదా ఒక గాజు బౌల్లో కానీ ఉప్పును వేసి అందులో నీటిని వేసి ఆ గ్లాసును కానీ లేదా చెంబుని కానీ మనం పడుకునే గదిలో బెడ్రూమ్లో పడుకుని ఉంటే బెడ్రూమ్లో, హాల్లో పడుకుంటే హాల్లో ఒక చెంబును లేదా గ్లాసును పెట్టుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా పెట్టుకోవటం వల్ల నిద్రలేమి సమస్యలు కూడా దూరం అయిపోతాయి. మనకున్న నెగటివిటీ వల్ల నిద్ర కూడా పట్టదు. కొన్నిసార్లు దుష్ట శక్తులు కలలో కనిపించడం లేదా చెడు భయంకరమైన కలలు రావటం ఇలాంటివి జరగడం వల్ల మనకు నిద్ర కూడా సరిగ్గా పట్టదు. అనేక రకాల సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. మన ఫేస్లో ఏదో ఒక తెలియని కంగారు, భయం వంటివి ఉంటూ ఉంటాయి. ఇక మనం నిద్రించే సమయంలో ఉప్పును నీటిలో వేసి పెట్టుకోవటం వల్ల మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మన ముఖంలో ఒక మంచి కాంతి, ఏదైనా సరే సాధించగలరని కాన్ఫిడెన్స్, సూర్యశక్తి లభిస్తాయి మనకు పురోహితులు తెలియజేస్తున్నారు. ఇక అంతటి శక్తి కలిగిన ఉప్పుతో ఈ sankranthi రోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.